Myna stories. ఓ రోజు నిశ్చల ఆటోలో సుజల్ని ఫాలో చేస్తుంది. అతను ఏ సాఫ్ట్వేర్ ఆఫీస్కి వెళ్ళడు, నేరుగా బార్కి వెళ్తాడు. ఆ తర్వాత సినిమాకి, ఆ తర్వాత ఫ్రెండ్స్తో కలిసి సిటీ మొత్తం బలాదూర్గా తిరగటం చేస్తాడు. నిశ్చలకి దుఃఖం తన్నుకొస్తుంది. మనస్సులో నిశ్చల, ఈ మేకవన్నె పులిని నమ్మి మోసపోయావే నిశ్చల, నీ ఆశలు, కలలు, ఊహలు అన్నీ నాశనమైపోయాయి అని అనుకుంటూ కన్నీరు మున్నీరవుతుంది. ఇంటికి వెళ్ళిపోతుంది. చాలాసేపటి వరకు తన రూంలోనే ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ తర్వాత ఎప్పటికో ఇంటికి వచ్చిన సుజల్
నిశ్చలా, కాఫీ తీసురా
అంటూ కేక వేస్తాడు. నిశ్చలకి కోపం కట్టలు తెంచుకుంటుంది. కాఫీ కప్పు తెచ్చి హాల్లో నేలకేసి విసిరి కొడుతుంది. ఆ శబ్దానికి రాఘవయ్య, పారిజాతం హాల్లోకి వస్తారు.
ఏంటి నిశ్చలా, ఏమైంది నీకు? ఎందుకు కాఫీ కప్పు విసిరికొట్టావు? ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికొచ్చిన భర్త భార్యని కాఫీ అడగటం కూడా తప్ప?
ఇంకా నటించాలని చూడకండి, మీ మోసమంతా నాకు తెలిసిపోయింది.
మోసమేంటి? నువ్వు అసలు దేని గురించి మాట్లాడుతున్నావు? నాకేం అర్థం కావట్లేదు.
దేని గురించా? అబద్ధాలు చెప్పి నిజాలు దాచి మీరు నన్ను పెళ్లి చేసుకున్న దాని గురించి.
ఏంటమ్మా కోడలా, ఇంకా నువ్వు మన ఇరుగు పొరుగు వాళ్ళ మాటలే నమ్ముతున్నావా?
నేను నీకు చెప్పాను కదమ్మా, ఆ అమ్మలక్కలు నిన్ను నా కొడుకుని విడగొట్టటానికి కావాలని అబద్ధం చెప్తున్నారని. అయినా నమ్మకపోతే ఎలా? నాకు తెలుసత్తయ్యా మీరిలా ప్లేట్ మారుస్తారని. అందుకే మీ అబ్బాయిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాకే నేను బయటపడ్డాను అని ఆ రోజు మొత్తం సుజల్ ఎక్కడెక్కడ తిరిగాడో అదంతా తన ఫోన్లో వీడియో తీస్తుంది నిశ్చల. అది వాళ్ళకి చూపిస్తుంది. ముగ్గురు షాక్ కొట్టిన వాళ్ళలా ఉండిపోతారు. నేను మీకు ఏం ద్రోహం చేశాను? ఎందుకు నా జీవితంతో ఆడుకున్నారు అని భోరున విలపిస్తుంది నిశ్చల. ఇక ఒక్క క్షణం కూడా నేనిక్కడుండను అని సూట్కేస్ తీసుకొని గుమ్మం దాటుతూ స్పృహ తప్పి కింద పడిపోతుంది. వెంటనే నిశ్చలను హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. డాక్టర్ గారు, మా కోడలికి ఏమైంది? చూడండి, కంగారు పడాల్సిందేమీ లేదు, ఆమె తల్లి కాబోతుంది. అది విని సుజల్, రాఘవయ్య, పారిజాతం సంబరపడిపోతారు. ఆ సంబరం వారసుడో వారసురాలో రాబోతున్నందుకు కాదు, కోడలు గడప దాటి పుట్టింటికి వెళ్లకుండా అడ్డుకట్టపడినందుకు. చూడండి, ఆమె చాలా వీక్గా ఉంది, సెలైన్ పెట్టాను, కాసేపట్లో తనకి మెలకు వస్తుంది, కొద్ది రోజులు ఈ మందులు వాడండి
అలాగే డాక్టర్.
అని అంటారు. కొద్దిసేపటికి స్పృహలోకి వస్తుంది నిశ్చల.
తన చుట్టూ ఉన్న భర్త అత్తమామల్ని చూసి కోపంతో గబగబా బయటకి వెళ్ళిపోతుంది.
నిశ్చల, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
మా ఊరికి.
ఒక్క నిమిషం ఆగు, నువ్విప్పుడు చాలా నీరసంగా ఉన్నావు.
నన్ను ముట్టుకోకండి, మిమ్మల్ని చూస్తేనే కంపరం వేస్తుంది. ఏంటే అది? కట్టుకున్న భర్తను పట్టుకొని ఏంటా మాటలు? మీరు మీ అబ్బాయి అందరూ కలిసి నన్ను మోసం చేస్తే పర్వాలేదు, కాని నేనొక్క మాటంటే కోపం తన్నుకొచ్చిందే.
చూడమ్మాయ్, ఏదైనా ఉంటే ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం. ఇలా రోడ్డుపై నలుగురిలో మా పరువు తీయకు. ఒరే సుజల్, కోడల్ని ఆటో ఎక్కించరా.
నేను రాను, నన్ను వదలండి అని అంటున్నా బలవంతంగా నిశ్చలని ఇంటికి తీసుకుని వెళ్తారు. కాని నిశ్చల ఇంట్లోకి వెళ్ళదు, రోడ్డుపైనే నిలబడి ఉంటుంది. ఏంటి దౌర్జన్యం? నేను మనిషిననుకుంటున్నారా పశువుననుకుంటున్నారా? వీళ్ల గొడవ విని ఇరుగు పొరుగు అమ్మలక్కలు చుట్టూ చేరతారు. అప్పుడు పారిజాతం, ఇక్కడేమైనా తోలుబొమ్మలాట జరుగుతుందనుకుంటున్నారా? గుడ్లప్పగించి మరీ చూస్తున్నారు. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి మీ పని చూసుకోండి. ఓయబ్బో, నీతులు బాగా చెప్తున్నావే. నువ్వు మాత్రం పక్కిళ్లలో గొడవలు జరుగుతున్నప్పుడు ఎగబడి తొంగి చూడొచ్చు, కానీ నీ ఇంట్లో గొడవని నలుగురూ చూడటం నీకు తల కొట్టేసినట్టుగా ఉందా? అంత పరువు తక్కువగా ఉంటే మీరే లోపలికెళ్ళి గొడవపడండి, అక్కడైతే తిట్టుకున్నా తన్నుకున్నా ఎవ్వరూ చూడరు అని అంటారు. వాళ్ల మాటలకి దెబ్బకి నోరు మూసుకుంటుంది పారిజాతం.
చూడు నిశ్చల, ఇప్పుడిక్కడ ఉండటం నాకంటే నీకే ఎక్కువ అవసరం. నీ మంచికే చెప్తున్నాం, విను. లోపల పద.
ఏంటి బెదిరిస్తున్నారా? అందరి ఆడపిల్లల్లాగా జరిగేదేదో జరిగిపోయింది, అంతా నా తలరాత అని సర్దుకుపోయి ఇక్కడే పడుంటాననుకుంటున్నారా?
ఉండకపోతే నీ ఇష్టం, మాకు పోయేదేమీ లేదు.
ఒరే సుజల్, తుమ్మితే ఊడిపోయే ముక్కు కోసం ఎంతసేపని బ్రతిమిలాడతావురా, వదిలేయ్ అని అంటారు. సడన్గా వాళ్ల ప్రవర్తనలో వచ్చిన మార్పు నిశ్చలకి ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు నాకు చేసిన మోసం పట్ల గాని నా బాధ పట్ల గాని మీ ప్రవర్తనలో నాకు రవ్వంతైనా పశ్చాత్తాపం కనిపించటం లేదు. అది నన్ను ఇంకా బాధిస్తుంది. మీలాంటి మనుషులతో ఉండటం కంటే పుట్టింటికి వెళ్ళిపోవటమే మంచిది అని అక్కడి నుండి వెళ్ళబోతుండగా సుజల్ నిశ్చలని చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కెళ్తాడు. ఏంటిది, మృగంలా ప్రవర్తిస్తున్నావు?
వెళ్లే ముందు నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
ఇవి డాక్టర్ గారిచ్చిన రిపోర్ట్స్. నువ్వు ఇప్పుడు ఒట్టి మనిషివి కాదు, ప్రెగ్నెంట్వి.
అది విని నిశ్చల షాక్ అవుతుంది.
ఇప్పుడు కూడా ఇక్కడ ఉండటం నీకిష్టం లేకపోతే హ్యాపీగా నీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నిన్ను ఆపేవాళ్ళు గాని ఉండమని బ్రతిలాడేవాళ్ళు గాని ఎవ్వరూ లేరు.
చూడు, నువ్వెళ్ళిపోయిన మరుక్షణమే నా కొడుక్కి ఇంకో పెళ్లి చేస్తాను. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి నా కొడుక్కి ఎటువంటి సంబంధం లేదని చెప్తాం. నువ్వు తప్పు చేశావని, అందుకే ఇంట్లోంచి గెంటేశామని పుకారు లేపి ఈ ఊరి వాళ్ళందర్నీ నమ్మిస్తాం. వాళ్ళ దృష్టిలో నిన్ను చెడ్డదాన్ని చేస్తాం.
ఎలా ఉందే మా దెబ్బ? ఇక నిర్ణయం నీదే.
రెక్కలు విరిగిన పక్షిలా నిలుచున్న చోటే కూర్చుండిపోతుంది నిశ్చల. దిక్కు తెలియని అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతుంది. తన దీనస్థితిని తలుచుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ దిగాలు పడిపోతుంది. సుజల్ ఫ్రెండ్స్తో కలిసి బార్కి వెళ్తాడు.
ఏంట్రా మావా, ఈ సడన్ పార్టీ ఏంటి? Any good news? అవునరా, ముందు నాకు కంగ్రాట్స్ చెప్పండి. కంగ్రాట్సా? ఎందుకురా? ముందు చెప్పండిరా, ఎందుకో తర్వాత చెప్తాను. సరేరా, కంగ్రాచులేషన్స్. ఇప్పుడు చెప్పు, ఏంటా విషయం? పెళ్ళైన వాడి లైఫ్లో పార్టీ ఇచ్చే అంత గుడ్ న్యూస్ ఏముంటుందో మీకు తెలియదారా?
సుజల్ ఫ్రెండ్స్ అయోమయంగా సుజల్ వైపు చూస్తారు.
ఇంకా మీ మట్టి బుర్రలకు తట్టలేదా? అయితే వినండి, నేను తండ్రిని కాబోతున్నానురా. అలాగా? ఇంత మంచి గుడ్ న్యూస్కి చీప్గా ఈ బారుకి తీసుకొస్తావా? మరి ఏం చేయమంటారా? డబ్బులు లేవు, ప్రస్తుతానికి అడ్జస్ట్ అయిపోండి. నెక్స్ట్ టైం మీరు కోరిన చోట పార్టీ ఇస్తా.
అలా ఫుల్లుగా తాగుతూ ఎంజాయ్ చేస్తారు. నిశ్చల పుట్టింటికి వెళ్తుంది. ఎక్కువసేపు ఏడవటం వల్ల కళ్ళు వాచిపోయి ఉంటాయి. మొహం జీవం లేనట్టుగా పేలగా ఉంటుంది. ఏంటమ్మా, ఏమైంది? మొహం ఎందుకు అలా ఉంది? అసలేం జరిగింది? ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటుంది నిశ్చల.
అమ్మాయి ఇంటికొచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఏమైందో ఏంటో, నాకు కంగారుగా ఉంది.
నిశ్చలకి ఏడుపు తన్నుకొస్తోంది. తల్లిని పట్టుకొని ఏడ్చేస్తుంది. ఆమె తల్లిదండ్రులు ఏమైందోనని భయపడిపోతారు. ఏం జరిగిందో చెప్పు తల్లి అని బ్రతిమిలాడతారు. విషయం చెప్తుంది నిశ్చల. చూడమ్మా, అయ్యిందేదో అయిపోయింది. జరిగిపోయిందాన్ని మనం తిరిగి వెనక్కి తీసుకురాలేం కదా. నువ్వే కాస్త సర్దుకుపోవాలి
అవునమ్మా, ఆడపిల్ల భర్తను వదిలేసి పుట్టింటో ఉంటే నలుగురు నానా విధాలుగా మాట్లాడుకుంటారు. పైగా నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు
అని ఆమె తల్లిదండ్రులు నిశ్చలకు సర్ది చెప్పటానికి ప్రయత్నిస్తారు. సుజల్ ఫుల్లుగా తాగి ఇంటికి వస్తాడు.
నిశ్చల, నిశ్చల
లేదురా.
లేదా? ఎక్కడికి వెళ్ళింది?
దాని మనసేమీ బాగోలేదట. పుట్టింటికెళ్ళి రెండు రోజులు ఉండొస్తానని చెప్పి వెళ్ళింది.
అది పుట్టింటికి వెళ్ళటానికి నువ్వెందుకు ఒప్పుకున్నావు? వెళ్ళనివ్వరా, తను ఇప్పుడు పుట్టింటికి వెళ్ళటం మనకే మంచిది. ఏంటా మంచి?
అదేరా, పుట్టింటి వాళ్ళు తనకి సర్ది చెప్తారు. అలాగే మన ఊరి వాళ్ళ దృష్టి కూడా మన పైనుండి కాస్త పక్కకి వెళ్తుంది. ఇప్పటికే ఊర్లో వాళ్ళందరూ మనల్ని ఆడిపోసుకుంటున్నారు
సరే అయితే.
అని అనుకుంటారు. ఓ రోజు గుడి దగ్గర నిశ్చల ఫ్రెండ్ స్వప్న కలుస్తుంది. ఏం జరిగిందే నిశ్చల? ఆ రోజు సినిమా హాల్ నుండి వెళ్ళాక నీ నుండి ఎటువంటి సమాధానం లేదు. స్వప్న, నీ అనుమానమే కరెక్టే. అతనికి అసలు ఏ జాబు లేదు, అతనొక ఫోర్ ట్వంటీ అని మొత్తం చెప్తుంది. అవునా? అయ్యో, ఇంత దారుణంగా మోసపోతావనుకోలేదే. ఆ దేవుడికి నాపై జాలి లేదు. కనీసం పెళ్ళయ్యాకైనా చదువుకొని పెద్ద ఆఫీసర్ అవ్వాలనే నా ఆశలపై నీళ్లు చల్లాడు. ఏం చేస్తామే, మన తలరాతని ఎలా రాస్తే అలా జీవించటం తప్ప మానవ మాతృలం అంతకంటే మనమేం చేయగలం చెప్పు. లేదే, అందరిలా నా తలరాత ఇంతే అని నేను ఊరుకోను. ఇకపై బాధపడుతూ కూర్చోను. నాకు నచ్చినట్టు నా తలరాతని రాసుకోవటానికి ఈ క్షణం నుండే కంకణం కట్టుకుంటాను. అది చాలా కష్టమే. ఎంత కష్టమైనా సరే సాధించి తీరతాను అని బోలెడంత ఆత్మస్థైర్యం కూడగట్టుకొని పుట్టింటి నుండి అత్తారింటికి బయలుదేరుతుంది నిశ్చల. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.